Kakinada Parliament నియోజకవర్గం నుంచి బీజేపీ టీడీపీ కూటమి అభ్యర్థిగా tangella uday srinivas పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురం పర్యటనలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు. ప్రధాని మోడీ ఏదైతే చాయ్ బాయ్ వచ్చారో tangella uday srinivas కూడా చాయ్తో తన వ్యాపారాన్ని ప్రారంభించి దాదాపు పాతిక వేల మందికి ఉపాధి కల్పించారు. ఇలాంటి వాళ్ళు కావాలి అన్నారు. మరి కాకినాడ పార్లమెంట్ నుంచి uday srinivas పోటీ చేస్తున్నాడు, ఎలా ఉంటుంది?
uday srinivas గారు అయితే అత్యధిక మెజారిటీతో అభివృద్ధి గురించి అభివృద్ధి గురించి అత్యధిక మెజారిటీతో నెగ్గించుకుంటాం మేము జనసేన పార్టీ.
అంటే uday srinivas అయితే ఈ నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని ఉంటాడు. సునీల్ గారు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, నాకు అపవాదం ఉంది బయట.
సునీల్ గారు ఏముందండి, సునీల్ గారు ఎలక్షన్ రెండు నెలల ముందు వచ్చి కనిపించి వెళ్ళిపోతాడు ఆయన. ఈయన ఏంటంటే ఓన్లీ అభివృద్ధి ఎలక్షన్ గురించి జనసేన పార్టీని అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడంతో ప్రజల్లో కూడా
బయట మీరు పబ్లిసిటీకి వెళ్తున్నారు, ఆయనతో పాటు ఎలా ఉంది బయట?
ఏమండి ఎవరు ఆయన ఆయన ఎవరు
సునీలే మన uday srinivas ప్రచారం ఎలా కనపడుతుంది బయట?
uday srinivas గారు
నలుగురు ఐదున పంపండి
జన uday srinivas గారు అయితే ఆయన్ని ఆదరించిన ప్రతి ఒక్కరు కూడా, మహిళలు ఏంటి అందరూ కూడా, యువ నాయకులు ఏంటి మొత్తం అందరూ కూడా ఆయన అయితే ఆదరించేది అయితే చాలా బాగుంది.
పోటీ చేస్తున్నారు, బయట తిరుగుతున్నారు, ఎలా ఉంది ఆయనకి?
బాగుందండి, చాలా పర్సన్ ఎన్నికలలో రథబత్తం పడుతున్నారండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఇటు uday srinivas, అటు ఎంపీ సునీల్ ఇద్దరిని పోలిస్తే ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఉదయ్ సీన్ ఉదయ్ సీన్ బాగా కష్టపడి మనిషి అండి, జనాల్లో బాగా నీట్ బాగా
అంటే uday srinivas ఉన్నత చదువులు చదువుకుని కూడా చిన్న టీ వ్యాపారం నుంచి వ్యాపారం స్టార్ట్ చేసి ఒక పాతిక వేల మందికి వాళ్ళ ఉద్యోగాలు ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉంటాడు ఆయన.
అందుబాటులో ఉంటారండి అందరికీ, కష్ట సుఖాలు తెలుసున్న ఉదయ్ సీను కష్ట సుఖాలు.
శ్రీనివాస్ ప్రజలకు అందుబాటులో ఉంటారు. అటు పిఠాపురం కూడా ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు అనే పబ్లిక్ చెప్తున్నారు. uday srinivas ఆదరణ ఎలా ఉంది?
uday srinivas గారికి పిఠాపురం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పెట్టి ఆయన్ని నిర్మించారో అప్పటి నుంచి చాలా ఉత్సాహవంతుడిగా, చాలా బాగా యువకుడిగా, ఒక టీ టైం అధినేతగా uday srinivas గారు ఎంతో సేవ కష్టపడి పిఠాపురం నియోజకవర్గంలో ఒక పవన్ కళ్యాణ్ గారి అడ్డా పిఠాపురం అలాగని ఒక అందరిని ఒక చాటికి తీసుకొచ్చి
అలాగే అటు పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తున్నారు, నా దాంతో పాటుగా నా వ్యవహారాలు చూస్తున్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎంపీగా ఎలా ఉంది ఈయనకి?
ఆయనకి ఎంపీగా ఇప్పుడు దాకా పోటీ చేసిన నాయకులు ఎవరైనా సరే రకరకాల వాటికి ఆశించి ఓ పూటకు ఒక పార్టీలోనే గంటకు ఒక పార్టీలో ఉండి మళ్ళా ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పుడు వచ్చే నాయకులు అందరూ ఇప్పుడు దాకా చూసాము. మన టీ టైం ఉదయం uday srinivas గారు ఎంపీగా ప్రకటించడం వల్ల మాకు ఈ రాష్ట్ర ఈ జిల్లాకే బాగా మాకు మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాం. అలాగే ఆయన ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మంది దగ్గర దగ్గరగా ఎంప్లాయీస్ కల్పించాడు.
ఉద్యోగాలు ఇచ్చారు.
అలాగే పదిహేను వందల మంది సుమారుగా లేడీస్ వ్యాపారస్తులని తయారు చేశారు. అలాగే మా జిల్లాకి ఎంపీగా నెగ్గించుకుంటే ఆయన అనేక మంది ఉద్యోగస్తులకి, ఉద్యోగం లేని నిరుద్యోగస్తులకి అందరికీ ఉద్యోగాలు రప్పించడానికి ఆయన అవకాశం ఉంటుందని, అలాగే ఎంతో మందికి వ్యాపారస్తులుగా చేసి తయారు చేస్తారని మొత్తం అందరూ యువకులు, మహిళలు, వీర మహిళలు అందరూ ఎంతో ఉత్సాహంగా ఇదవుతున్నారు.
uday srinivas గారు పోటీ చేస్తున్నారు. ఆయన సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఇవాళ ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరో పక్క పవన్ గెలిపించే బాధ్యత కూడా తీసుకున్నారు. ఈయన ఎంపీగా ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
మెజార్టీ అయితే కళ్యాణ్ గారు అక్కడ అయితే లక్ష అని మేము అందరూ కూడా ఫిక్స్ అయిపోయి లక్ష uday srinivas గారికి అయితే లక్ష పైగా వస్తుందండి.
ఈయన uday srinivas గారికి
ఎందుకంటే పిఠాపురమే లక్ష కళ్యాణ్ గారికి వస్తే కళ్యాణ్ గారు ఉన్నటువంటి ఈ జిల్లాలో పార్లమెంట్ లో అత్యధిక మెజార్టీ ఆయన నెగ్గించుకుంటాం. సామాన్య కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి సామాన్యుడు పడే బాధలన్నీ తెలుసు కాబట్టి మరి ఇప్పుడు మొన్నటిదాకా వంగ గీత గారు ఎంపీగా ఉన్నారు. పిఠాపురం స్థానికంగా ఉన్న ఈరోజు పిఠాపురం ఇన్ఛార్జ్ కింద ఆవిడ ఉన్నారు. ఓ రైల్వే బ్రిడ్జ్ చేయలేదు, ఏలేరు శుద్ధగడ్డ ఏమి పట్టించుకోలేదు, జియో ట్యూబ్ కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నాను అది చేయలేదు, ఏదన్నా చేస్తానని చెప్తారు తప్ప ఏముండదు. ఆవిడ కూడా గతంలో మీడియా మిత్రుల ద్వారా చెప్పింది కదా, ఎలక్షన్లో వచ్చే
అంటే మీరు చూస్తున్నారు, uday srinivas తో పాటు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు అండి?
సార్ ఇదే సార్ ఆయన ఆయన ప్రజలు ఆదరించడం అంటే ఈ రోజు uday srinivas గారు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జిగా ప్రకటించినప్పుడే జిల్లా మొత్తం అంతా అందరి నాయకులతో కూడా సమానంగా ముందుకెళ్లడం వల్ల ఈ రోజు ప్రజలు పిఠాపురం ప్రజలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఆయన ఇతర నాయకులందరినీ కలుపుకొని సమైక్యంగా ప్రజల ముందుకు వెళ్ళిపోయి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రోజు ప్రజలు ఇంట్లో ఎన్ని అవస్థలు పడుతున్నారు, రోడ్డు మీదకి వస్తూ ఉంటే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వం చేసే ఈ యొక్క దౌర్జన్యాలకి ఎన్ని కుటుంబాలు నష్టపోయాయి ఏంటని ప్రతిదీ కూడా ఆయన ఆరాధిస్తే ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆయన కూడా సామాన్య స్థితి నుంచి వచ్చాడు కాబట్టి ఆ సామాన్యుడి బాధలు ఎలా ఉంటాయో ఆయన తెలుసు కాబట్టి ఆ ప్రజలందరికీ తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా మనం పరిష్కారం చేస్తే బాగుంటది, రానున్న ఎలక్షన్లో నన్ను అత్యధిక మెజార్టీతో నెగ్గిస్తారు కాబట్టి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా శ్రీ tangella uday srinivas గారు తన మనసులో పెట్టుకొని ప్రతిదీ కూడా మనం నెగ్గిన తర్వాత ఎంతవరకు చేయాలన్నది ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అలాగే చేతనంత వరకు ఆయన చేయవలసిన పని ఏదైనా ఉంటే తన సొంత డబ్బులతో కూడా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు జన సైనికులకి ఎవరికైనా హెల్త్ కండిషన్ బాగోపోవచ్చు, లేదంటే పిల్లలు ఎవరన్నా ఫీజు లేక ఇబ్బంది పడవచ్చు, అలాంటివి ఎన్నో చేశారు ఆయన. ఈ జిల్లాలో ఇప్పుడు ఆయన తెలియని ఎవరు లేదు. సునీల్ గారి లాగా ఎలక్షన్కి ఏదో టూరిస్ట్కి వెళ్ళినట్టు ఎలక్షన్కి రెండు నెలల ముందు వచ్చేసి హాయ్ బాయ్ చెప్పేసి చట్టమే పురు ఏదైనా మా పువ్వులు మరక పడితే చట్టం మార్చుకొని ఎలక్షన్ కౌంటింగ్ లెక్కెట్టకుండా విదేశాలు వెళ్ళిపోయే వ్యక్తి అయితే tangella uday srinivas గారు కాదు.
Parliament uday srinivas అడ్డా అని చెప్పి ఎవరిని అడిగినా చెప్తున్నారు. అంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
చెప్పగలుగుతున్నారంటే అండి, అతను uday srinivas గారు చాలా వర్క్ చేస్తున్నారండి. ఈ ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన అందరితోనే మమేకమయ్యి అందరితో కూడా బాగా కలిసిపోయి ఉన్న
పబ్లిక్ లో వెళ్ళినప్పుడు ముఖ్యంగా యువత, మహిళలు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఆయన?
బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఎందుకంటే అండి, ఎక్కువగా జనాన్ని ఆకర్షించి అదే అందరినూ కలుపుకునే వ్యక్తి కాబట్టి అండి, ఎవరు వచ్చినా ఆప్యాయంగా తీసుకుంటున్నారు కాబట్టి కంపల్సరీగా ఆయన్ని అందరూ కూడా గ్యాదర్ చేసుకుని బాగా మెజారిటీ, ఫుల్ మెజారిటీతో కూడా మన Kakinada Parliament నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో వస్తారని అనుకున్నాను.
అంటే దీంతో కలిపి సునీల్ నాలుగోసారి పోటీ చేస్తున్నాడు. ఈసారి కూడా ఆయనకి భంగపాటు తప్పదంటారు.
ఇప్పుడు ఆయన ఎలక్షన్ టైంలో వచ్చి కనపడుతున్నట్టు కనపడుతున్నారండి. ఆ టైం వేరే టైంలో ఆయన కనపడలేదు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఈయన వచ్చాకండి చాలా మూవ్ అయ్యారండి. మొత్తం ఆ జనాన్ని అందరూ కూడా బాగా అందరినీ కార్యకర్తలు అందరినీ కూడా విధంగా తీసుకొస్తాం, అందరినీ కలిపి కలిసిమెలిసి ఉండేలా చేస్తాం. ఈయన కూడా ఎక్కువగా ప్రజలతో ఉండి బాగా తిరుగుతున్నారండి, సర్వీస్ చేస్తారు.
సర్వీస్ చేస్తున్నారు బాగా.
uday srinivas గారికి బయట పబ్లిసిటీ ఎలా ఉంది? ఆయన గెలుపుపై ఎంత ధీమాగా ఎలా ఉన్నారు మీరంతా?
ఆయన ఆయన రావటం రావడంతో అందరికీ కూడా జనాల్లో కూడా మంచి ఉత్సాహం తీసుకొచ్చారండి. ఈరోజు ఎలా ఉందని చెప్పుకోవడానికి సుమారు ఆయన మొదటి వార వారాహియాత్రలో ఇన్ఛార్జ్ కింద పిఠాపురం ఇన్ఛార్జ్ ప్రకటించినప్పుడే ఆయన వెల్కమే గ్రాండ్గా చెప్పారు. ఈ కాకినాడ ప్రజలైతేనే ఎవరైతేనో ఆయన వచ్చిన కాడి నుంచి కూడా అందరినీ కూడా ఒకే తాటి మీద,
ఫస్ట్ ఇంట్రడక్షన్ పిఠాపూర్లో పెట్టారు.
అవునండి, ఆయన వచ్చి రాగానే కూడా అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి అందరినీ కూడా కుల మత ప్రాంతీయ భేదం లేకుండా కూడా అన్ని జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చేసుకొచ్చారు. చేసుకొచ్చి అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పోటీ చేయడానికి కూడా కారణం కూడా ఆయనే. అక్కడ ప్రజల కోరిక మేరకు కూడా ఆయన తీసుకురావడం కూడా నిజంగా
ఆయన మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి పిఠాపూర్లో పవన్ కళ్యాణ్ గెలిపించాలి, రెండోది ఆయన ఇక్కడ గెలవాలి.
ఆల్రెడీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచేశారండి. పవన్ కళ్యాణ్ గారు ఆయన గెలుపు ఎప్పుడో తథ్యం అయిపోయిందండి. ఈసారి ఏంటంటే ఇంకా uday srinivas గారు అంటారా, ఆల్రెడీ ఆయన తెలుసున్న వ్యక్తే, మొత్తం కాకినాడ జిల్లా అంతా తెలుసున్న వ్యక్తే. ప్రత్యేకించి ఆయన గురించి పరిచయం అనేది అవసరం లేదు. ఏంటంటే కింద కింద స్థాయి ప్రజలకి ఖచ్చితంగా కొంతమందికి మనం వెళ్ళాలి కాబట్టి, ఇంకా ఈయన కార్యాచరణ కూడా ఉంది కాబట్టి ఇంకా మనకి సమయం ఉంది. ఆ సమయంలో ఇంకా చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దుకుని ఇంకా ముందరికెళ్ళి ఇంకా మంచి మెజార్టీతో ఉదయ uday srinivas గారు కూడా మంచి మెజార్టీతో కూడా ఆయన కూడా ఆయన ఉన్నారని.
రాబోయే.
మాకు కాకినాడ ఎంపీ అభ్యర్థి అయినటువంటి జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ tangella uday srinivas గారిని రాబోయే ఎంపీగా ఖచ్చితంగా చూడబోతున్నాం. అది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, మాకు ఏ సానుభూతి ఉంది, ఏ మా కంపెనీస్ ఉన్నాయి, చాలామంది ఎంప్లాయ్మెంట్ కల్పించేసాం అని చెప్పి సునీల్ గారిని అత్యధిక మెజారిటీతో గెలబోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఏమండి, ఇది నాలుగోసారి సునీల్ గారు ఇక్కడ పోటీ చేయబోతున్నారు. మాకు కాకినాడ ఎం కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ గారు చెప్పినట్టు ప్రతిసారి వలస పక్షులా రావడం, ఎలక్షన్ ముందు ఒక నెల ముందు రావడం, వెళ్ళిపోవడం తప్ప కాకినాడ పార్లమెంటరీకి కానీ లేకపోతే కనీసం కాకినాడకి కానీ ప్రస్తుత వైసీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీల్ గారు ఏం చేశారండి? కనీసం గతంలో వైసీపీ నుంచి పోటీ చేసి, టీడీపీ నుంచి పోటీ చేసి, ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన దగ్గర నుంచి కూడా ఏసారైనా సరే కనీసం ప్రజల్లో సేవ, ఓడిపోయిన తర్వాత ఏ ఒక్కరోజైనా ప్రజల్లో సేవ చేశారా? ప్రజా సమస్యల మీద పోరాడారా? ఒక్క సమస్య మీదైనా ఈ పదిహేను సంవత్సరాలు అంటే మూడు టర్ములు నాలుగోసారి పోటీ చేసిందని పదిహేను సంవత్సరాల్లో ఒక్క ప్రజా సమస్యల మీద ఆయన ఉద్యమం చేశారా? ప్రజా సమస్యల మీద రోడ్డు ఎక్కారా? ఏ అధికార పార్టీకైనా చెప్పి ఆయన నిలదీసి అడిగారా? అంటే తన వ్యాపారాలు కాపాడడం కోసం, తన వ్యాపారాల బాగోగుల కోసం ఆయన ప్రతిసారి కంటెస్ట్ చేయడం, నానాజీ గారు చెప్పినట్టు వలస పక్షాలు వెళ్ళిపోవడం తప్ప ఒక్కరోజైనా ప్రజా సమస్యలు పోరాడిన రోజు ఉందా? ఈ uday srinivas గారు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు దాదాపు పాతిక వేల మంది ఎంప్లాయ్మెంట్ కల్పించారండి. వాళ్ళు ఎంప్లాయ్మెంట్ కల్పించారండి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి మరి చేతుల మీదుగా అనేక ఉత్తమ బిజినెస్ మెన్ అవార్డ్స్, అతను తను చేస్తున్న బిజినెస్లో తనతో పాటు లాభార్జనతో ప్రతి వ్యాపారం చేస్తారు. దాంతోపాటు తన కంపెనీలో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించి ఒక మహిళలు సైతం తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఇప్పుడు అనేక మంది పార్లమెంటులో కానీ కాకినాడలో కాకినాడ పార్లమెంట్లో ఇంకా అనేక మందికి ఈయన తన కాళ్ళ మీద తన బతికిచ్చి నిలబడే విధంగా ఎంప్లాయ్మెంట్ కల్పించగలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఒక నిజ ఒక సరైన వ్యక్తికి ఇవాళ ఎంపీ అభ్యర్థిగా ఇవ్వడం అనేది మేమందరూ హర్షించదగ్గ విషయం. ఇలా కాకినాడ పార్లమెంట్లో అత్యధిక మెజారిటీతో uday srinivas గారు గెలవబోతున్నారు. అది ఎలా అనుకుంటున్నారా? ఎలాగనే చెప్ చూపించబోతున్నాం. ఒక పవన్ కళ్యాణ్ గారు ఇదే కాకినాడ పార్లమెంట్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఈ వైబ్రేషన్ కాకినాడ మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మూడు పార్లమెంట్లు కూడా కొలపబోతుంది. అది ము మరి ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్లో ఆయన ప్రతి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ప్రతి అభ్యర్థి గెలవబోతున్నారు. వాళ్ళ టీడీపీ జనసేన సహకారంతో ఖచ్చితంగా ఇక్కడ ఎంపీగా గెలవబోతున్నాం. మేము తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు రెండు ఎంపీలు కూడా దేశ చరిత్రలో ఎన్ని పోటీ చేస్తే అన్ని గెలిచిన పార్టీ ఏదైనా పార్టీ ఉందంటే భవిష్యత్తులో ఎన్ని సీట్లు తీసుకుంటే అన్ని సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీని చూడబోతున్నాం. ఇది రాసి పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ నైంటీ అన్నారు కాదు, హండ్రెడ్ పర్సెంట్తో ఇవాళ చూడబోతున్నాం. దేశంలో ఇప్పుడుకొచ్చి ఏ రాజకీయ పార్టీ చరిత్ర సృష్టించిన చరిత్ర జనసేన చూడబోతుంది. అది ఏంటంటే ఎన్ని పోటీ చేస్తే అన్ని గెలవడం. త్వరలో చూడ.
మా కాకినాడ పార్లమెంట్ ఏడు సెగ్మెంట్లలోనూ కూడా గాజు గ్లాస్ గుర్తు రావడం అనేది మేము చాలా ఆనందించదగ్గాం. అందులోనూ కష్టం తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళనే రాజకీయ నాయకులుగా నేను తయారు చేస్తాను, వాళ్ళైతేనే మొత్తం సమస్యలు పరిష్కరించడానికి ప్రతి చోట కూడా మన ఉపాధి కల్పించడానికి కూడా వాళ్ళకి సరైన అవగాహన ఉంటుందని చెప్పేసి అని అలాంటి వ్యక్తిని ఈరోజు tangella uday srinivas గారు, టీ టైం uday srinivas గారు అని చెప్పి చెప్పేసి అంటారు. ఆయనకి ఈ పార్లమెంట్ సీట్ ఇవ్వడం అనేది చాలా చాలా ఆనందించదగ్గం. అలాగే ఇరవై ఐదు వేల మందికి చాలా తక్కువ పెట్టుబడితో ఆయన్ని ప్రోత్సహించి వ్యాపారాభివృద్ధి చేసుకునే విధంగా ఆయన ఉద్యోగ అవకాశాలు అయితే ఏమైనా ఉండే ప్రతి చోట కూడా ఒక నలుగురికి జాబ్ ఉపాధి అవకాశం అనేది కలిగించే విధంగా ఆయన ఏర్పాటు చేసిన చాలా తక్కువ పెట్టుబడితో నాలుగు లక్షల పెట్టుబడితో ఆయన మొదలెట్టిన ఈ టీ టైం అనేది ఈరోజు ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించింది. అంటే అలాంటి ఉపాధులు ఎన్నో కల్పించడానికి అవకాశం ఉన్న ఉపాధికి ఈరోజు యువతకు కావాల్సిన ఉపాధికి కావాల్సిన అన్ని వనరులను కూడా సమకూర్చే విధంగా ఈయన పోటీ చేస్తున్నారు. అంటే పార్లమెంటు అత్యధిక మెజార్టీతో మా కాకినాడ పార్లమెంటు రెండు లక్షల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. మేము ప్రతి చోట కూడా తిరిగి మేము చేసిన సర్వేల ప్రకారంగా కూడా మేము ఈరోజు బల్లగుద్ది చెప్తున్నాము. వైసీపీ వాళ్ళు భుజాలు తడుముకుంటున్నారు. భుజాలు తడుముకొని మేము నాలుగు సార్లు పోటీ చేసాం, మాకు సింపతి ఉంది, మేము నాలుగోసారి పోటీ చేస్తున్నాం అన్నారు. నాలుగు సార్లు పోటీ చేసి వైఫల్యాల్ని అంటగట్టుకున్నారు తప్ప, సునీల్ గారు అంటే ఎవరికో ప్రజలకు తెలియలేకుండా చేసుకున్నారు తప్ప వారి క్యాడర్లోనే చాలా తక్కువ మందికి తెలిసిన వ్యక్తి సునీల్ గారు. ఈరోజు జనసేన పార్టీలోనే కాదు, ఎవరొచ్చినా సరే కానీ సామాన్యులు సైతం ప్రతి ఒక్కరిని కూడా చాలా నవ్వుతా సాదరంగా పలకరించి ఆహ్వానించే వ్యక్తి uday srinivas గారు. ప్రతి నిమిషం కూడా మనం సమస్య మీద పోరాడాలి, మనం పార్టీ కోసం పనిచేయాలి, ప్రజల్ని ఏ రకంగా మనం వాళ్ళని అభివృద్ధి చేయాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలని అనునిత్యం ఆలోచించే uday srinivas గారు లాంటి వ్యక్తి మన పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం, రాబోయే రోజుల్లో ఆయన ఎంపీగా గెలిచి మన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆయన కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. మన రాష్ట్రానికి అలాగే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి ఎంతో అభివృద్ధిని సాధిస్తారని చెప్పేసి అని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా మేము ఈరోజు పనిచేయడానికి సిద్ధపడ్డాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై uday srinivas.
Tangella uday srinivas గారు పోటీ చేస్తున్నారు. మరి అదేవిధంగా వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు సునీల్ గారు. మరి సునీల్ గారికి ఈయనకి తేడా ఏంటంటే ఒక విహారయాత్రకు వచ్చినట్టు ఐదు సంవత్సరాలకి ఒకసారి రెండు నెలలు ఉంటాడు ఆయన. మళ్ళీ రెండు నెలలు అయిపోయాక ఓడిపోతాడు, వెళ్ళిపోతాడు. ఈ మరి తంగెళ్ళ uday srinivas గారు అలా కాకుండా ఒక ఆల్ ఇండియాలో టీ పాయింట్ పెట్టి ముప్పై వేల మందికి ఉపాధి కల్పించారు ఆయన. అందులో పన్నెండు వేల మంది మహిళలు ఉన్నారు. మరి అదేవిధంగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పా కాకినాడ పార్లమెంట్లో నెగ్గి నెగ్గితే యువతకు ఉద్యోగాలు కానీ, అలాగే రైల్వే లైన్ మెయిన్ లైన్ పిఠాపురం నుంచి కాకినాడ కలిపే మెయిన్ లైన్ కూడా ఆయన చేస్తారు. అలాగే చాలా రైల్వే బ్రిడ్జిలు కట్టాలా. మరి మెజార్టీ అయితే నాలుగు మూడు లక్షలు మెజార్టీ ఉంటుందండి. పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం లక్ష మెజార్టీ ఉంటుంది. నేను ఓడిపోయిన సానుభూతి ఉంటే ఏ పార్టీ ఓడిపోతుందో ఆ పార్టీకి వెళ్తున్నాడు ఆయన. ఇంక సానుభూతి ఎందుకు ఉంటుందండి? మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేశారు కాబట్టి దాని ఎఫెక్ట్ అంతా పార్లమెంట్ అంతా పనిచేస్తుంది. మరి అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమిలో తంగెళ్ళ uday srinivas గారికి మెజార్టీ మాత్రం భారీ మెజార్టీతో నెగ్గుతారు, అందులో అనుమానం లేదు. మరి అదేవిధంగా అప్పుడు పిఠాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత ఉంది. వంగా గీత గురించి చెప్పాలంటే మరి ఎవరైతే ఆ మెగా ఫ్యామిలీ నుంచి ఆ వేళ రాజకీయ ఉనికి కోల్పోతుందో ఆ రోజు ప్రజారాజ్యం సీట్ ఇచ్చి ఎమ్మెల్యే నెగ్గింది. మరి అదే వంగా గీత నేను అడుగుతున్నాను ఆమెని, మరి ఈ వేళ మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారంటే ఆవిడ పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ పెట్టడానికి ఆవిడకి అర్హత లేదని కూడా చెప్తున్నాను.
ఈ రాష్ట్రంలో మన ఎంపీగా నిలబెట్టిన uday srinivas గారిని రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రజలు కూడా ఆయనకే ఎక్కువగా ఓట్లు వేస్తానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఆయన ఉన్నంత మెజార్టీగా వచ్చి అన్ని మన వైసీపీని ఓడించడానికి ఈ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని ఓట్లేస్తానికి సిద్ధంగా ఉన్నారు. జై జనసేన, జై ఉదయ్ సేనన్న, జై జై జై.
ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక బాధ్యతాయుతమైన నాయకుని ఎన్నుకోవడం మనందరి బాధ్యత. దేశ ప్రగతి, దేశ అభివృద్ధి అనేది ప్రజలతో పాటు నాయకుడి మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది. మనం నరేంద్ర మోడీ గారిని చూసాం. ఒక సామెత మనం మర్చిపోకూడదు, యథా రాజ తథా ప్రజ. సో రాజు యొక్క పరిపాలన బట్టి రాజ్యం ఉంటుంది. మోడీ గారి పరిపాలన బట్టి మన దేశం ఎంత అభివృద్ధి అయిందో మనం చూసాం. అదేవిధంగా కింద స్టేట్ లెవెల్లో నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారు, ఎంతో ముందు చూపున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఉన్నటువంటి వీళ్ళిద్దరితో పాటు ఉన్నటువంటి మన యువ నాయకుడు శ్రీ tangella uday srinivas గారు, వీళ్ళందరి నాయకత్వంలో మన దే మన రాష్ట్రం ముందుకెళ్ళి అభివృద్ధి చెందుద్ది. ఆ నమ్మకం ప్రజల ప్రజలకి మాకు అందరికీ ఉంది. మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళి ఓటు వేసేమని బాధ్యతను నిర్వర్తించి ముందుకెళ్ళి మన నాయకులను గెలిపించుకుని మన వంతు సహకారం, కృషి మన రాష్ట్ర అభివృద్ధి కోసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
uday srinivas గెలుపు ఎలా ఉంటుంది?
Sir, Kakinada parliament Janasena Telugu Desam party B J P ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి కూడా ఒక సామాన్య వ్యక్తికి పార్లమెంట్కి పంపించే అవకాశం కల్పించినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మిత్రపక్షాలన్నీ కూడా ఈ కాకినాడ పార్లమెంట్లో ఈ చిన్న యువ పారిశ్రామికవేత్తని పార్లమెంట్కి అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలన్న ఆతృతతో ప్రజలందరూ ఉన్నారు. ఓటర్లు కూడా ఇప్పుడు ఒక పెద్ద బడా పారిశ్రామికవేత్తకి ఒక చిన్న పారిశ్రామికవేత్తకి మధ్య జరిగే పోటీయే కాకినాడ పార్లమెంటు ఎన్నికని ప్రతి ఒక్క ప్రజల్లో కూడా ఆ అర్థం చేసుకున్న రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి uday srinivas గారిని రెండు లక్షల మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
రవి, uday srinivas గెలుపు నల్లేరు మీద నడకని అందరూ ఒప్పుకున్నారు. ఎందుకు అంత ధీమా వ్యక్తం అవుతుంది?
ఎంచేదంటే ఆయన మధ్యతరగతి కుటుంబంలో పుట్టినా కూడా ప్రజల కష్టాలు ఏంటి, స్నేహితుల కష్టాలు ఏంటి తీర్చి ప్రతి మందికి సహాయం చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి, ఎదుటి వారి మనస్తత్వాన్ని గ్రహించగలిగే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఇక్కడ రాజకీయాల్లో కొత్తగా వచ్చినా కూడా చాలా తొందరగానే రాజకీయాలు ఆకలింపజేసుకుని కాకినాడ పార్లమెంట్లో ప్రతి ఒక్కరితో కూడా మమేకమై చాలా చక్కగా కలిసిమెలిసి వెళ్ళటం వల్ల ఈవేళ కాకినాడ పార్లమెంట్లో మన uday srinivas గారు జనసేన పార్టీ తరఫున ఆయన గెలుపు అన్నది ఈవేళ ఖాయమని చెప్పి ఖాయమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేదంటే ఆయన ప్రజలతో మమేకమైన తీరు కానీ, ప్రజలతో మాట్లాడే విధానం కానీ, ప్రజలతో కలిసిమెలిసి వెళ్ళే విధానం కానీ, ప్రజలకు ఏ రకంగా కలుపుకుని వెళ్ళాలన్నది కలుపుకోతనంగా ఉంటూ ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావంగా ఉంటున్నారు. కాబట్టి ఈవేళ నూటికి నూరు పాళ్ళు కాదు, నూటికి రెండు వందల పాళ్ళు uday srinivas గారు పక్క భారీ మెజార్టీతో నెగ్గుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
uday srinivas కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన మీద సునీల్ ఉన్నారు. కానీ uday srinivas వైపే పబ్లిక్ మొగ్గు చూపుతున్నారు అన్న వాదన వినిపిస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నా పిఠాపురం నియోజకవర్గం పులిశెట్టి వెంకటలక్ష్మి, మహిళా వైస్ ప్రెసిడెంట్ అండి. ముఖ్యంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు అండి. పవన్ కళ్యాణ్ గారు విన్నింగ్ అయితే ఎవరు ఆపలేరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారో అదే విధంగా మా uday srinivas గారు కాకినాడ ఎంపీ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు, గెలిపించుకుంటారు.
ఎందుకు అంత ధీమాగా చెప్పగలుగుతున్నారు?
చెప్ ధీమాగా చెప్పగలుగుతున్నాం అంటే మా పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆయన చేసిన పనులు అటువంటివి. ఒక పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడే కౌలు రైతులకి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన సొంత ఆస్తులు అమ్ముకుని ఈ రోజు పార్టీని నడుపుతున్నారు. ఆయన స్వార్థం లేని మనిషి. ఆయన్ని బట్టి ఆయన వెనకాల ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నిలబెడుతున్నారో ఆయన్ని మేము గెలిపించుకుంటాం.
ఇది పరిస్థితి. ఏ నోట విన్నా పవన్ కళ్యాణ్, uday srinivas ఈ రెండే కాకినాడ పార్లమెంట్ పరిధిలో, అంటే కాకినాడ సిటీ కావచ్చు, రూరల్, పిఠాపురం, తుని, పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు ఇలా ఏడు నియోజకవర్గాల పబ్లిక్ పల్స్ పరిశీలిస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్తో పాటు కాకినాడ పార్లమెంట్ పరిధిలోని ఎంపీ స్థానంతో పాటు ఏడుకి ఏడు సీట్లు కైవసం చేసుకుంటున్న ధీమా వ్యక్తమవుతుంది. ఇందులో రెండు సీట్లు కాకినాడ రూరల్, పిఠాపురం జనసేన అయితే మిగిలిన ఐదు కూడా టీడీపీ ఉన్నాయి. మూడు పార్టీలు టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ మాతో కలిసి పనిచేస్తున్నా మీకు గెలుస్తా ఉన్న ధీమా వ్యక్తమవుతుంది.